Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్ మైసూర్ పాకుని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. రాఖీ స్పెషల్గా ఇంట్లోనే ఇలా మైసూర్ పాక్ని అయితే రెడీ చేశాను. ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా మనం ఒక బౌల్ అయితే తీసుకుందాము. ఆ బౌల్లోకి స్టెయినర్ని పెట్టుకొని ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. ఈ పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటేనే చాలా బాగా వస్తుంది మైసూర్ పాకు. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు నెయ్యిని కూడా తీసుకుంటున్నాను. ఈ నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసింది. ఇలా ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ తీసుకోవచ్చు, లేక 2 కప్పుల ఆయిల్ కూడా వేసి మైసూర్ పాకుని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా మనం కొంచెంగా పిండిలోకి అయితే యాడ్ చేసుకొని ఇలా మొత్తంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే బాగుంటుంది. అలాగే స్టవ్ పైన ఇంకొక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ అయితే షుగర్ అయితే తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని ఇలా గరిటెతో కలుపుతూ షుగర్ని అయితే కరిగించుకోవాలి. ఇలా కలుపుతూనే పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మనము వేలుతో పాకాన్ని అయితే తీసుకుంటే జిగురుగా ఉండాలి. ఇలా వస్తే సరిపోతుంది. దీనిలోకి ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ మనం పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పడుతుంది పాకం రెడీ కావడానికి. ఇలా పాకం వచ్చిన తర్వాత మనము మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిని ఇలా దీనిలోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తంగా పాకంలోకి అయితే వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా పాకంలో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా అంతా బాగా కలిసిపోయాక చూడండి, ఇలా బుడగల్లాగా వస్తుంది కదండి. ఈ టైంలో మనము ఆయిల్ నెయ్యిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ని స్టవ్ పై పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్ని ఇలా పిండిలోకి ఒక్కొక్క గరిట ఆయిల్ని అయితే వేస్తూ ఇలా కలుపుతూ మనం ఉడికించాలి. ఈ ఆయిల్ అంతా పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళొక గరిటను వేస్తూ ఇలా పిండినైతే మనము రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూనే మనం వేడివేడి ఆయిల్ని అయితే వేసుకోవాలి. చూడండి, పిండి ఇలా బుడగలాగా ఇట్లా ప్యాన్కి అంటకుండా ఉంటే మన మైసూర్ పాకు మిక్స్ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో ఏమైనా ఆయిల్ అనేది మిగిలిపోతే ఆ ఆయిల్ని ఇలా దీనిలోకి వేసుకొని విస్కర్తో బాగా కలపకుండా పై పైనే అలా కలిపేసి ఉంచాలి. ముందుగానే ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక బటర్ పేపర్ వేసుకొని ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా రెడీ అయిపోయాక ఆ బౌల్లోకి అయితే మొత్తాన్ని వేసుకోవాలి. లేట్ చేయకుండా ఇలా త్వరగా వేసుకున్నామంటే మైసూర్ పాక్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ మిశ్రమం అంతా ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా ఉడికినట్టుగా అవుతుంది కదా, చాలా వేడిగా ఉంటుంది. ఇలా మొత్తంగా వేసుకున్న తర్వాత ఒక గరిటెతో ఇలా సాఫ్ట్గా అనేసుకొని దీనిపైన ఒక క్యాప్ పెట్టేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిపోయాక ఒక నైఫ్తో మనము ఇలా మనకు నచ్చిన సైజులో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయాక ఒక ప్లేట్లోకి అయితే డీమోల్డ్ చేసుకోవాలి. సో ఫైనల్గా మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలను బట్టి చేసుకున్నారంటే మైసూర్ పాకు చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ స్వీట్ షాప్ స్టైల్ లాగే ఉంటుంది మైసూర్ పాకు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.